యువజన సంఘం నేత ఆవుల రామన్న యాదవ్ అకాల మరణం చెంది 2 సంవత్సరాలు అవుతున్నా ఆయన జ్ఞాపకాలు మాత్రం మరవలేకపోతున్నామని ఉత్తమ యువజన అవార్డు గ్రహీత సిరిగిరి సురేష్ రెడ్డి తెలిపారు. ఆయన ఆశయ సాధన కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. యువజన నాయకుడు ఆవుల రామన్న యాదవ్ వర్ధంతి సందర్భంగా ఆదివారం స్థానిక వీటీ కాలనీ హనుమాన్ చౌరస్తాలో గణేష్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఉత్తమ యువజన అవార్డు గ్రహీత సిరిగిరి సురేష్ రెడ్డి మాట్లాడుతూ రామన్న యాదవ్ అకాల మరణం చెంది దాదాపు 2 సంవత్సరాలు గడుస్తున్నా ఆయన తమ మధ్యనే ఉన్నట్లు ఉందని అన్నారు. ఆయన అనేక సేవా కార్యక్రమాలలో ముందుండి యువతను ముందుకు నడిపించినటువంటి నాయకుడు అని అన్నారు. ఆయన ఆశయాల కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బొమ్మరపేన నాగార్జున, బత్తిని యాదగిరి, దేప నవీన్ రెడ్డి, రెమిడాల మధు, విజయేందర్ రెడ్డి, భరత్, శ్రీనాథ్, గణేష్, గోపాల్, మాండ్ర మహేష్, శ్రీనాథ్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నల్లగొండ యువ నాయకులు అన్న మా సోదరుడు ఆవుల రామన్న యాదవ్ అకాల మరణం చెంది నేటికి 2 సంవత్సరాలు గడుస్తున్న వారు ఈ భూమి మీద లేకపోయినా వారి యొక్క జ్ఞాపకాలు యొక్క చిరస్థాయిలో నిలిచి ఉంటాయి. ముఖ్యంగా యువతకు అందించినటువంటి సేవలు కానీ, అదేవిధంగా అనేక సామాజిక సేవా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వ్యక్తి ఈరోజు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. వారిని సృష్టించుకుంటూ ఈరోజు రెండవ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఘనంగా వారికి నివాళులర్పించాలని, ముఖ్యంగా వారు లేని లోటు ఈరోజు నల్గొండ యువతలో కొట్టొచ్చిన కనిపిస్తూ ఉంది. వారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం.